నమస్తే, శ్రీకృష్ణాయ నమః. అయితే మనకి ఖగోళంలో చాలా చాలా వింతలు జరుగుతూ ఉంటాయి, చాలా చాలా గ్రహాలు మారుతూ ఉంటాయి, ఆ నక్షత్రాల మీదకి మారుతుంటాయి, వాటిలో అవి మారుతూ ఉంటాయి. కొన్ని కొన్ని గ్రహాలు మనకి మారడం వల్ల, ఆ సంయోగం వల్ల మంచి మంచి ఫలితాలు ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటే, ఒక్కొక్కసారి మిశ్రమ ఫలితాలు ఇస్తుంటే, మరొక్కసారి ఏం చేస్తుంటాయంటే కొంతమందికి మాత్రమే మంచి ఫలితాలు ఇస్తూ మరికొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అంటే చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి మన ఖగోళంలో ఎప్పటికప్పుడు. అయితే ఇప్పుడు మనకి ఆగస్టులో అనగా ముప్పయో తారీఖు ఈ మంత్ ఎండింగ్లో మనకి బుధుడు సింహరాశిలోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ సింహరాశిలోకి ఈ బుధుడు సంచారం వెళ్ళడం వల్ల ఎవరెవరికి బాగుంటుందంటే, అంటే ఆల్మోస్ట్ పన్నెండు రాశుల వారికి ఏంటేంటి ఇస్తున్నాడు? ధనలాభము, వివాహ అవకాశాలు, గత కొన్ని సంవత్సరాల నుంచి నెలల నుంచి వివాహాలు అవ్వని వారికి వివాహాలు అయ్యే యోగ్యతతో పాటు ఆభరణాలు కొనుగోలు, దీంతో పాటుగా కమ్యూనికేషను, తెలివితేటలు, బుధుడు బుద్ధి ప్రదాత కదా, తెలివితేటలు, కమ్యూనికేషను, వ్యాపారంలో విశేషమైన లాభాలు రావడము, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి సమయం కాబట్టి ఇప్పుడు ఇరవై తొమ్మిది వరకు అంటే ఆగస్టు ఇరవై తొమ్మిది వరకు ఆ వ్యాపారం చేయాలా వద్దా, అసలు వ్యాపారం నాకు సెట్ అవుతుందా లేదా, ఇలాగ మదన పడుతూ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ బుధుడు వచ్చేసి ఏం చేస్తున్నాడు, వ్యాపారాలకు మంచి లాభాలను ఇస్తానండహో అంటూ మంచి అవకాశాన్ని తీసుకొచ్చిస్తున్నాడు అనమాట. దీన్ని మనం ఉపయోగించుకోవడంలోనే ఇబ్బంది అంతే తప్ప వాళ్ళు గ్రహాలు ఇచ్చేవన్నీ ఇస్తూనే ఉంటాయి. అయితే వ్యాపారం చేస్తున్న వాళ్ళకి విశేషమైన వృద్ధి లాభం రావడము, వ్యాపార అభివృద్ధి రావడము, లాభాలు రావడము, విస్తరణకు అవకాశాలు రావడము, ఇలాగా మంచి మంచి మార్పులు తీసుకొస్తున్నాడు. తర్వాత దీంతో పాటు కమ్యూనికేషన్ అంటే మీడియా రంగంలో ఉన్న వాళ్లకు, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, చలనచిత్ర అంటే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇలాగా కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన అవకాశాలు, పారితోషికాలు, ఆ తర్వాత మంచి పేరు ప్రఖ్యాతలు ఇలాగా బుధుడు ఇవ్వబోతున్నాడు అన్నమాట. ఇలాగా మన బుధగ్రహము ఇవ్వబోతోంది. అయితే దీంతో పాటు సూర్యుడు కూడా సింహరాశిలోనే ఉండడం వల్ల బుధుడు సూర్యుడు ఇంకా విశేషమైన అనుగ్రహం అండి ఇది. ఈ రెండు అత్యంత పవర్ఫుల్ గ్రహాలు కాబట్టి ఇంకా ఎక్కువగా అంటే బంగారానికి మంచి సువాసన వస్తే ఎలా ఉంటుంది అలాగుంటుందన్నమాట. అయితే ఈ అనుగ్రహం వల్ల బుధుడు తెలివితేటలు, ధనలాభాలు ఇవన్నీ ఇస్తుంటే ఈ సూర్యగ్రహము రవిగ్రహం ఏమిస్తుంది? శక్తిని, పదవులను, రాజయోగాలను కూడా కలిగిస్తుంది. దీంతోపాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నాడు. అయితే ఈ బుధుడు కంబస్ట్ అవ్వడం వల్ల బుధుడు శక్తి కొంత ఈ కొంత మేరకు, మరీ ఎక్కువ శాతం కాకుండా కొంత మేరకు తగ్గే అవకాశం కనబడుతుంది. అది అందరికీ కాదు. గోచార రీత్యా తుల, ధనస్సు మరియు కుంభరాశుల వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఫలితాలు ఇస్తున్నాడు అనమాట. అయితే మరి ఈ గోచార రీత్యా చూసినట్టయితే కనుక ఈ పన్నెండు రాశుల వాళ్ళకి బుధుడు యొక్క సింహ గోచార యోగం అన్నమాట. ఈ యోగంలో ఈ ఫలితాలు మేషరాశి వారి నుంచి పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటోంది అనే అంశంలో మనము ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనేది సవివరంగా మీకు తెలియజేస్తాను. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పైన బుధుడు సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితంగా మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి మొత్తంగా అందరికీ ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు, మిశ్రమ ఫలితాలా లేదంటే విశేషమైన ఫలితాలా అనేది కనుక చెప్పుకున్నట్టయితే తులా, ధనస్సు, కుంభ ఈ మూడు రాశుల వారికి విశేషమైన ఫలితాలు, ధనలాభము, కుటుంబ వృద్ధి, తర్వాత ఆభరణాలు కొనుక్కోవడము, భూమి, వస్తువు, వాహనాలు కొనుక్కోవడము, తర్వాత వ్యాపార వృద్ధి, కమ్యూనికేషన్లో మంచి డెవలప్మెంట్ రావడము, ఇలాగా వివాహం కాని వారికి వివాహాలు అవ్వడము, ఇలాగ వాళ్ళు ఏదైతే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఇప్పుడు మేషరాశి నుంచి మనము మీనరాశి వరకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రంగానికి ఎలా ఉంటోంది అనేది సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి విద్యార్థులకు సాధారణమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. పెద్దగా చెప్పుకోదగినటువంటి ఫలితాలు కనిపించట్లేదు. ఇతర వ్యాపకాలు, రీళ్లు, సోషల్ మీడియాలు ఇలాంటివి ఆపేసి మీ గోల్స్ మీద కనుక మీరు శ్రద్ధ పెట్టినట్టయితేనే ముందుకు వెళ్ళే పరిస్థితి కనబడుతోంది. మరికొంతమంది విద్యార్థులు చదువుని మధ్యలోనే ఆపేసేయవలసిన పరిస్థితి ఏర్పడడంతో పాటు కొంతమంది మీరు అనుకున్న స్థాయిలో పాస్ అవ్వకపోగా ఫెయిల్ అయ్యేటట్టుగా కూడా గోచరిస్తోంది. మీరు అనుకున్న పనులన్నీ అంచనాలకు మించి తప్పుగా జరిగేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో పెద్దల సలహా తీసుకోండి. అయితే ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ప్రమోషన్స్కి మంచి అవకాశాలు కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి. శ్రమకు తగిన ఫలితంతో పాటు మీ యొక్క శ్రమ గుర్తించబడ్డంతో పాటు మీకు ఒక కీలకమైన పదవిని కూడా మీ పై అధికారులు ఇచ్చేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక కొన్ని కొన్ని వ్యాపారాలు మందకొడిగా జరిగేటట్టుగాను, కొన్ని వ్యాపారాలు క్లబ్ చేసేటట్టుగా, అంటే మర్జు చేస్తారు. అన్ని వ్యాపారాలు విడివిడిగా నడిపించలేక కొన్ని కొన్ని కలిపేసేసి నడిపవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకున్నట్టయితేనే సాఫీగా ముందుకెళ్లే అవకాశం కనబడుతోంది. అయితే కొన్ని వ్యాపారాల్లో ఐటీకి సంబంధించినటువంటి ఇబ్బందులు తల ఎత్తేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు కొంత తెలిసిన వాళ్ళని సలహా అడిగి పెట్టుకోవడం కానీ, లేదా ముందస్తుగా వాకప్ చేసుకుని, అంటే ఎంక్వైరీ చేసుకుని మనకి మంచిదా కాదా అనేది చూసుకుని వాళ్ళ యొక్క టర్న్ ఓవర్ కానీ లేదా వాళ్ళు చేసిన అచీవ్మెంట్స్ కానీ చెక్ చేసుకుని ఆ ప్రకారంగా మీరు పెట్టుబడులు పెట్టుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక కొంత పంట నష్టపోయే అవకాశం కనబడుతోంది. కొంత పంట మాత్రమే మీ చేతికి అంది లాభం వచ్చేటట్టుగా కనబడుతోంది. అది ఎందుకు నష్టపోయింది, ఎందుకు ఆ పంట నాశనం అయ్యింది అనే విషయాన్ని ప్రతి ఒక్క రైతు ఒక తరచి చూసుకునే ప్రయత్నం చేసుకోండి. విత్తనాల ఎంపికలోను ఎరువుల ఎంపికలోను జాగ్రత్తలు తీసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో కొన్ని కొన్ని అంశాల మీద మీకు కొంత కొంతకాలం నుంచి అదే నలుగుతూ నలుగుతూ ఉండడము, ఎప్పటికీ ఎడతెగకుండాను ముడిపడుతూ అంటే ఒక కొలిక్కి రాని పరిస్థితి కన కనబడుతోంది. అంటే ఆ సమస్య ఎప్పటికీ పరిష్కారం కాదా అన్న విసుగొచ్చేటట్టుగా కూడా కొన్ని సమస్యలు మీకు కుటుంబంలో ఏర్పడ్డాయి. వాటిని సమన్వయ ధోరణితో తొలగించుకునే ప్రయత్నం చేసి అవి ఏమిటి, ఎందువల్ల అనేది యోచన చేసి దానికి సంబంధించిన పరిష్కారాలు చేసుకోండి. అయితే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే కనుక కొంత అంటే ఒక మూడు రోజులు పది రోజులు అలా మీ యొక్క నక్షత్రాన్ని బట్టి మీ యొక్క జాతకాన్ని బట్టి కొంతకాలం ఆగి తర్వాత ప్రయత్నం చేసినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. అయితే గతంలో కొంతమందికి గతంలో మేము ఓకే చెప్పుకున్నాము కానీ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారనో లేదా మా సంబంధం వద్దనుకున్నారనో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే కనుక మళ్ళా ఒక్కసారి ప్రయత్నం చేయండి. అన్ని రకాలుగా మీకు అనుకూలంగా ఉండి వాళ్ళంతట వాళ్ళు రిజెక్ట్ చేస్తే మరొక్కసారి మాట్లాడే ప్రయత్నం చేయండి, సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించట్లేదు. పెద్ద పెద్దగా ఏమీ అనారోగ్యాలు అయితే కనిపించట్లేదు. అయినప్పటికీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక విశేషమైన పేరు ప్రఖ్యాతలు పొందడంతో పాటు మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకునే అవకాశం కనబడుతుంది. మీ మాటకు విలువ, ప్రతిష్ట, గౌరవము కనబడుతోంది. ఈ విషయంలో మరింత ముందుకెళ్లే ప్రయత్నం చేసుకోండి. ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే వాగ్దానాలు ఏవైతే ఇచ్చారో అవి నిలబెట్టుకోండి. మీ యొక్క పథకాలను కానీ లేదా స్కీమ్స్ను కానీ ఏవైనా ఉంటే అవి ప్రజల ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసినట్టయితే మంచి పేరు ప్రఖ్యాతలు, సంఘంలో గౌరవ మర్యాదలు, అధిష్టానంలో కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. అయితే మీకు చెప్పదగిన పరిహారము మీకు మీ దగ్గరలో ఏదైనా కాలభైరవ స్వామివారి ఆలయం ఉంటే కనుక అక్కడికి వెళ్ళడం కానీ, లేదా దుర్గా అమ్మవారి ఆలయ సందర్శనం కానీ చేసినట్టయితే కొంత మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. మీ పేరిట అమ్మవారికి కుంకుమార్చన జరిపించుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. నమస్తే. అయితే ఓవరాల్గా ఈ పన్నెండు రాసుల వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నెంబర్ వన్, ప్రతి బుధవారం రోజు నీలిరంగు వస్త్రాలను ధరించి మీరు ఏదైనా పని చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే బుధుడికి అష్టోత్తర నామాలు చదవడము, బుధుడికి సంబంధించినటువంటి ఏదైనా దాన ధర్మాలు కానీ, లేదా అంటే జపాలు కానీ ఇలా మీ శక్తి అనుసారము చేసుకోవడంతో పాటు బ్రాహ్మణులకు నీలిరంగు వస్త్రాలను, ఆకుపచ్చ వస్త్రాలను, ఆహారము, పసుపు ఇవి మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చుకున్నట్టయితే ఓవరాల్గా పన్నెండు రాసుల వాళ్ళకి ఇవే వర్తిస్తాయి. ఇండివిజువల్గా రాసుల వైజు చెప్పుకునే పరిహారాలు అవి చేసుకుంటూ ఇవి కూడా చేసుకున్నట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండేందుకు, ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే పోయేందుకు అన్నమాట. అయితే నాలుగవది, వ్యాపార, ఉద్యోగము, పెట్టుబడులు ఇలాంటి నిర్ణయాలు ఏవైనా తీసుకునేటప్పుడు శుభ రోజులు చూసుకోండి. అంటే మంచి రోజులు ఏవైనా చూసుకొని మీ పెద్దల్ని అడగడం కానీ, లేదా జ్యోతిష పండితులను అడగడం కానీ ఇలాంటివి ఏమైనా చూసుకొని కనుక చేసినట్టయితే, ముందుకెళ్ళినట్టయితే నెగిటివ్ లేకుండా సక్సెస్తో ముందుకెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ విషయంలో ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని అందరూ మంచిగా ఉండాలి, సక్సెస్ అవ్వాలి, అన్నీ సానుకూలమైన ఫలితాలే పొందాలి అని మనసారా కోరుకుంటూ నమస్తే.